ఎట్లా చెప్తారు? ఉమ్మడి మేనిఫెస్టో వస్తుందా, లేకపోతే ఏ పార్టీకి ఆ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తుందా? దాంట్లో మీ జనసేనకు సంబంధించి ముఖ్యంగా మేనిఫెస్టోలో ఏదైతే కార్యక్రమాలు అనుకుంటున్నారో అని చెప్పగలరా?
కలిసి పనిచేస్తామని పదే పదే చెప్తున్నారు, కలిసే పోటీ చేస్తామని పదే పదే చెప్తున్నారు.
మేనిఫెస్టో
మేనిఫెస్టోలు కూడా కలిపి వీరుగా మా janasena party ఆలోచించినటువంటి పథకాలు ఆల్రెడీ పొందుపరిచారు. అలాగే మరి తెలుగుదేశం వారు చెప్పినటువంటి వాటిని కూడా పొందుపరిచారు. ఇవన్నీ కలిపి మేనిఫెస్టో వస్తుంది. కలిసే పోటీ చేస్తాం, కలిసే ప్రకటిస్తాం.
మేనిఫెస్టోలో ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా చెప్పగలరా?
ఉన్నాయి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. చూస్తారు కదా,
రానున్న రోజుల్లోనే చెప్పాలి.
తినబోగా రుచి అడగడం దీనికి.
అంటే ప్రభుత్వం కూడా ఆల్రెడీ నవరత్నాలు అని చెప్పేసి గద్దెనెక్కింది, సంక్షేమ పథకాలు బేస్ చేసుకునే వచ్చింది. ఒక్క అవకాశం అన్నారు, గెలిపించారు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా నెరవేర్చినట్లుగా చెబుతున్నారు ప్రభుత్వం. అలాగే అటువంటి జనరంజక పథకాలు ఏమైనా ఉన్నాయా అనేది నా క్వశ్చన్.
ఒక్క అవకాశం అన్నారనే ఉద్దేశంతో నవరత్నాల పథకం పెట్టుకున్నాడు ఆయన. ఒక్క అవకాశం అయిపోయింది. ఆ నవరత్నాలు అనేది ఒకే అవకాశం ఒకే అవకాశం అని వచ్చారు కాబట్టి రెండో అవకాశం కోసం ఉపయోగపడే పథకాల్లో అవి కనపడలేదు. అందుకని ఒకే అవకాశం పథకాలు కాబట్టి ఒకే అవకాశంగా అయింది. మేము శాశ్వతంగా ఉండేటటువంటి పథకాలను మేము ప్రవేశపెడుతున్నాం. మరి ఉదాహరణకి ఆరోగ్యశ్రీ వల్ల రెండుసార్లు వాళ్ళ నాన్నగారు కానివ్వండి, వాళ్ళ నాన్నగారు రెండుసార్లు గద్దెక్కారు. అదే ఆదరణతో ఈయన కూడా గౌరవించారు. ఆ ఆరోగ్యశ్రీ నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఆపేయాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు ఉపయోగపడిన పథకాలు పెట్టి ఏంటి సుఖము? నవరత్నాలు అంటే ఉంగరాలుగా చేసుకుని నవరత్నాలు ఉంగరం పెట్టుకుని తిరగడం కాదు. నవరత్నాలు లాంటి పథకం పెట్టినప్పుడు నిజంగా నవరత్నాలు లాంటి ఉంగరంలా అందరూ బ్రతకాలి, బంగారంలా బ్రతకాలనే విధానంగా ఉండాలి తప్ప లెగలేని ఓపిక లేని పథకాలు దేనికి? ఇప్పుడు ఇవాళ ఆరోగ్యశ్రీ ఆపేస్తున్నారు. నువ్వు వేస్తానన్న ఫీజుల విషయానికి రానివ్వండి, ఆటో వర్కర్స్కి వేస్తానన్నది కానివ్వండి, రైతులకు కానివ్వండి, అసలు మీరు చెప్పినవన్నీ చిచ్చు నొక్కాను అంటున్నారు కానీ ఎంతమందికి వెళ్ళిందో తెలియట్లే. చిచ్చు అయితే టక్కన నొక్కడం మట్టి కరెక్ట్. ఆయన్ని అన్యాయంగా అనకూడదు, కానీ ఆయన అయితే పబ్లిక్గా అందరూ ఎదురుకుండా ఇలా తీసి ఇలా తీసి ఇలా నొక్కుతున్నారు. మరి వెళ్ళేవి ఇది పథకాలు రేసెస్ ద్వారా పైకి పోతున్నాయా లేకపోతే ప్రజలకి చేరుకోగా వెళ్తున్నాయా అనేది ప్రజలు తేల్చుకోవాలి. ప్రజలకు అర్థమవుతుంది. చాలామంది అయితే ప్రజలు అందలేదు అంటున్నారు. ఇది వాస్తవం.
కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
కొవ్వూరు నియోజకవర్గానికి అభివృద్ధి అనేది మరి నోచుకోలేదు. ఏదో పథకాల పేరిట అలాగే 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 ఉండిపోయారు తప్ప ఇక్కడ ఇది చాలా మంచి కాన్సెన్సీ. ఎప్పుడో ఏదైతే మనుషులకు అవసరమో, ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేది, ప్రజల యొక్క ఉపకారానికి ఉపయోగపడేటటువంటి పనులు చాలా ఉన్నాయి. అవన్నిటిని కూడా పక్కన పెట్టారు, అవన్నీ పక్కన పెట్టారు. ఇసుక ర్యాంపులు ఇచ్చామా లేదా, ఇసుక ర్యాంపుల్లో ఇచ్చిన తర్వాత ఇసుక ర్యాంపులు రావడానికి ఎన్ని పడవలు పెట్టి ఎన్ని ర్యాంపులు ఇచ్చాం, ఇవి వచ్చిన తర్వాత పడవలో పట్టుకెళ్ళిపోతే డబ్బులు ఎలాగా, పడవలను కూడా పక్కన పెట్టి ప్రతి ర్యాంపు డ్రెడ్జింగ్ చేసేస్తే ఎలాగా, ఏ రకంగా డబ్బులు సంపాదించుకోవాలి, ఏ రకంగా డబ్బులు కూడబెట్టాలి, ఎలక్షన్కి ఎంత ఇచ్చి ఖర్చు పెట్టుకోవాలనే దోహదంలో ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ప్రజా ప్రయోజనాల కోసం కాదు. ఈ ఇసుక డబ్బులన్నీ వాళ్ళు దాచుకోకుండా దోసుకున్నాయి, దోసుకోకుండా ఉంటే ప్రజా ప్రయోజనాలకి ఎన్ని లక్షలు బడ్జెట్ అప్పులు పెట్టాల్సినటువంటి పని లేదు. ఇసుకని ఆసామాసిగా తీసుకోవద్దు, ప్రభుత్వాన్ని నడపగలదు ఇసుక వ్యవస్థ, ప్రభుత్వాన్ని నడపగలదు. ఎందుకంటే అన్ని వనరులు ఉన్నాయండి. ఎక్కడెక్కడి నుంచో కొట్టుకొచ్చిన ఇసుకంతా స్టోరేజ్ అయ్యేది వాటికి మా నియోజకవర్గం దగ్గరే, పోలవరం నుంచి ఇక్కడ దాకా. ఇక మా నుండి తప్పుకున్నది ఏదంటే ఉంటే నరసాపురం అక్కడ వరకు. ఇవంతా కూడా బ్రహ్మాండమైనటువంటి వనరుది. ఆ మందు అమ్ముతున్నావు, ఆ మందు ప్రజలను బతికిస్తుంది, ఇసుక ప్రజలను బతికిస్తుంది. కానీ నువ్వు అమ్మే మందు మట్టుకి ప్రజల్ని చంపేస్తుంది. కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయి, బుర్రలు పని చేయట్లేదు. బుర్రలు పని చేయకుండా ఉండడానికే మీరు ఆ మందు అమ్ముతున్నారు. అన్ని మందులు బ్రాండ్లు అయితే వేరే కానీ, సీసాలు అయితే వేరే కానీ, సారా మట్టుకు ఒకటే. దేంట్లో చూసినా మన సొంతంగా మీరు తయారు చేసేటటువంటిదే. అదే ప్రజలు గమనించారు. ఇప్పుడు ఏదో రకరకాలుగా అన్ని బ్రాండ్లు ఇస్తానని చెప్పేసి మొదలుపెట్టారు. నమ్మట్ల, అది తాగినా అలాగే ఉందట. ఎక్కడ చూసినా చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి, చేదు నిజాలు రేపు బయట రాబోతున్నాయి. మీకు చేదే మిగులుతుంది ప్రభుత్వానికి.
చివరిగా ఏం చెప్తారు? Final statement.
ఈ కలయికతో జనసేన టీడీపీ పార్టీల ఐక్యత వర్ధిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నిలబడుతుంది. అక్కడ ప్రజలకి కాపాడుకోవడానికి మరి యుద్ధం చేసేటటువంటి తత్వం కలిగిన పవన్ కళ్యాణ్ గారు అవసరం. యావత్ ప్రపంచంలోనే తెలుగు జాతికి మంచి గౌరవాన్ని, గుర్తింపును తీసుకొచ్చినటువంటి అనుభవం ప్రజ్ఞశాలి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం అవసరం అవుతుంది. ఈ ఉభయలు కలిస్తే విజయం తథ్యమవుతుంది. కౌరవ పాలన పోయేటటువంటి పరిస్థితి రాబోతుంది. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇవన్నీ జరిగేవన్నీ వాస్తవాలు. ఇతనికి పరిపాలనా దక్షత లేదు. పరిపాలన కంటే వ్యాపారం బాగా తెలుసు ఆయనకి. వ్యాపారం బిజినెస్ మన ఆయన వ్యాపారం బాగా చేసుకుంటాడు. ఆయన ఎంత కూడబెట్టుకుంటాడు, ఎంత ఇది చేసుకుంటాడు. రేపు కూడబెట్టుకున్న తర్వాత అతను ఏం చేయకుండా కూడా రక్షణ కవచం కూడా ఇవాళ ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ పేపర్లో చదివాను. ఫారెన్ వెళ్ళిపోయినా సరే ఆయనకి బ్రహ్మాండమైనటువంటి సెక్యూరిటీ ఏర్పాటు ఉందట. అంటే ఈ దాచుకున్నదంతా దోసుకోకుండా సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. నువ్వేం ఏర్పాటు చేసుకున్నా సరే ప్రజల సెక్యూరిటీ అనేది నీకు లేదు, రాదు. ఖచ్చితంగా టీడీపీ జనసేన ఐక్యతతో ప్రభుత్వం ఏర్పడబోతుంది. మాలో రకరకాల విచ్ఛిన్నమైనటువంటి వాట్సాప్ల ద్వారా, దీని ద్వారా, దాని ద్వారా, సోషల్ మీడియా తోటి రకరకాల రకరకాల సిన్నెలు చేస్తున్నారు. అవన్నీ కూడా మేము కనిపెడుతూనే ఉన్నాం. మీరు ఎంత కవ్వించినా, మీరు ఏ రకమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలనుకున్నా సృష్టించారు. కోనసీమలో కడకి మీకు మీరే కేసులు పెట్టారు, మీకు మీరే తీసేశారు. అంటే అడుచు తొక్క నేల కాలు కడగ నేల, ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తున్నారు. ప్రజలు గమనించారు. ఇంకా పనులు జరగవు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రాబోతుంది. మీరు మూటాముళ్ళు సర్దుకుని వెళ్ళిపోవడం ఖాయమవుతుంది. ప్రజల్ని 100% కాపాడుకుంటాం. మీరు చేయలేని పనులన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకులు అదే మేనిఫెస్టోతో ముందుకు వస్తున్నారు. ఒక సైడు ప్రజల్ని కాపాడుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ, నువ్వు తగలేసి అప్పు చేసి పప్పు కూడా పెట్టినటువంటి అప్పును కూడా మేము తీర్చడానికి తెలివితేటలు ఉపయోగించి చేస్తాం. ఎందుకంటే అవన్నీ మీరు దాచుకున్నారు, మేము దాచుకోవాల్సిన పరిస్థితి లేదు. ప్రజలకి దాచి పెడతాం, ప్రజా ప్రయోజనాల్ని కాపాడుకుంటాం.